ఏవంటే యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్, మీకు ఈ విషయం తెలుసా? తెలంగాణలో చాలా ఫేమస్ అంటే దీన్నే బచ్చల కూర అని అంటారు. ఏంటి స్టోరీ లైన్ చెప్పకుండా కంటెంట్లోకి డైరెక్ట్ వెళ్ళిపోతుందని అనుకుంటున్నారా? ఇంకెందుకంటే ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ అయితే శనగపిండి, అలాగే ఆనియన్స్ తీసుకోవాలన్నమాట. ఇవి మన తెలంగాణలో చాలా ఫేమస్ కర్రీ. మన మందుబాబులో కూడా చాలా ఇష్టంగా తింటారండి, మందులో మంచికి కూడా. అది ఎలా స్పెషల్గా ఎలా రెడీ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం. తర్వాత కొబ్బరి, ధనియాలు, కొంచెం మెంతులు, జీలకర్ర వాటిని వేంపుకొని పెట్టేసుకోవాలి. వాటితో పాటు కొంచెం చిల్లీ పౌడర్ని కూడా మనం కొంచెం మనకు తగినంత క్వాంటిటీని అయితే తీసుకొని రెడ్గా అయితే వేంపేసుకోవాలి. మాడనివ్వకుండా స్టీమ్లో పెట్టి చూసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి ఆనియన్స్ను కూడా వేపాలి, ఆయిల్లోనే వేపుకోవాలి. ఇవన్నీ వేపుకున్న వాటిని ఒక్కొక్క దాన్ని మనము మిక్స్ పట్టు మిక్సీ పట్టుకోవాలి. లేదు అంటే రోట్లో చేస్తేనే దీనికి చాలా మంచి టేస్ట్ వస్తుందండి. ఎందుకంటే ఇది చే ఇది చేసే బచ్చల కూరను కట్టెల పొయ్యి మీదనే మనం చేస్తాం కాబట్టి ప్రతిదీ న్యాచురల్గా ఉండాలి. ఎలాంటి ఎలక్ట్రీషియన్స్ యూస్ చేయకుండా చేయాలి అని అంటే కనుక ఇలా ధనియాలను పొడిని మనము రోట్లోనే దంచుకోవాలి మెత్తగా అన్నమాట. పొడి బాగా మిక్స్ అవ్వాలి. వాటితో పాటు ఇంకొంచెం జీలకర్రను, తర్వాత వచ్చేసి కొన్ని లవంగాలను, వీటన్నింటిని మెంతులను ఒక్కొక్క వాటిని రోట్లోనే దంచుకోవాలన్నమాట. పొడి బాగా సన్నగా పొడిని ఒక్కొక్క సపరేట్ సపరేట్ దాంట్లో తీసుకోవాలి. అస్సలు మిక్స్ చేయొద్దండి, సపరేట్గా తీసుకోవాలి. సపరేట్గా తీసుకోవడం వల్ల ఏంటి యూజ్ అని అంటే మనకు ఎక్కువ తక్కువ క్వాంటిటీ అయినప్పుడు మనకు సపరేట్ చేయడానికి ఈజీ వేలో ఉంటుంది. మొత్తం మిక్స్ అయిపోతే వేస్ట్ అవుతుంది కాబట్టి ఇది బెస్ట్ మెథడ్ అన్నమాట. అది నా ఫీలింగు. సో ఇలా చేస్తే అయితే మనకి ఈజీగా ఉంటుంది, వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. సో అన్నింటినీ ఇలా అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. సో వీటితో పాటు కొబ్బరిని కూడా అండి, కొబ్బరి అయితే హాఫే తీసుకుంది. సో ఇది ప్రిపేర్ చేసింది నేను అస్సలే కాదు, మా అత్త అన్నమాట. సో తనకి కెమెరా ఫేసింగ్ అంత ఇష్టం ఉండదు కాబట్టి తను ప్రిపరేషన్ చేసింది. నేను హెల్ప్ చేస్తూ ఉన్నాను, పక్క నుండి అందిస్తూ ఉన్నాను. సో మొత్తం వండింది అయితే మా అత్తనే. ఇదైతే కొబ్బరి పొడి. అలాగే ఆనియన్స్ని కూడా మనము కొన్నింటిని వేపాము ఆయిల్లో కదా, సో వాటిని కూడా మనము రోట్లో బాగా మెత్తగా రుబ్బుకోవాలి. రోట్లో చేస్తేనే ఆ టేస్ట్ వేరే లెవెల్ అండి నాకు తెలిసినంత వరకు. ఇది ఎప్పుడో సిక్స్ ఇయర్స్ బ్యాక్ తిన్నాను, మళ్ళీ ఇప్పుడే మా అత్తతోని అడిగి మరీ చేయించుకొని తింటున్నాను. ఇంకా కట్టెల పొయ్యి మీద అయితే బాగా వాటర్ని అయితే హీట్ చేయాలన్నమాట. మసలే వాటర్లోనే కరివేపాకు, కొంచెం చిటికెడు పసుపు, కొంచెం రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకొని బాగా మసలబెట్టేసుకోవాలి. దాంట్లోనే మనము ఇప్పటి వరకు దంచి పెట్టుకున్న జీలకర్ర, మెంతులు, ధనియాలు వీటన్నిటి కొంచెం కొంచెం పొడిని అయితే మనము మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మిక్స్ చేసేసుకుంటే అది కొంచెం మసులుతుంది కదా, మసిలాక అది బాగా మ మనం కట్టెల పొయ్యి మీద చేయడం వల్ల ఎక్కువ తొందరగా ఈజీగా మసిలిపోతుంది అన్నమాట. దాని ఆ టైంలో మనం అన్నీ కావాల్సినవన్నీ దగ్గర పెట్టేసుకుంటే ఈజీగా అయిపోతుంది కదండి. సో నేను మా అత్తకి హెల్ప్ చేస్తున్నా, అన్నీ దంచిస్తున్నా.
ఇంకా తర్వాత పైన హాట్ వాటర్ కూడా కొంచెం మనం వేడి చేసుకోవాలి. అప్పుడు మనకు వాటర్ ఎక్కువ కావాల్సి వస్తే హాట్ వాటర్ పోసేసుకుంటే కనుక స పాడవ్వకుండా ఉంటుంది. అన్నీ అయితే రెడీగా పెట్టేసుకున్నాము. ఇంకా రసం కూడా మసులుతుంది. మసులుతున్న దాంట్లో ఈ శనగపిండిని అయితే వేసేసుకోవాలి. వేసిన వెంటనే కలుపుతూ ఉండాలండి. కలపకుండా కొంచెం మనం ఆగినా కూడా అది గడ్డలాగా ఇదవుతుంది. సో దానివల్ల అది షేప్ అనేది బద్ద బచ్చ షేప్ అనేది సరిగ్గా రాదన్నమాట. బచ్చలు మనకు మంచి షేప్లో రావాలి అని అంటే గనక దాన్ని కలుపుతూ ఉండాలి. రాగి సంగటికి ఎలా కలుపుతూ ఉంటారు, సో అలా కలుపుతూ ఉండాలి. చూడండి, కానీ చాలా బాగుంటుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మేమైతే ఇంకా డైరెక్ట్గా తినేస్తూనే ఉంటాము. అన్నంలో కూడా తినము. అన్నంలో, చపాతీలో, తర్వాత ఏమైనా మనకు కూల్ డ్రింక్స్తో తాగుతూ తినడానికి కూడా చాలా బాగుంటుంది. తర్వాత దీన్ని రుబ్బుకోవాలి. కొంచెం కూల్ అయ్యాక రుబ్బుకోవాలి. మనం పప్పునైతే ఎలా రుబ్బుకుంటామో అలా రుబ్బుకోవాలన్నమాట. ఎంత మెత్తగా రుబ్బుకుంటే దా అది బచ్చ అనేది అంత మెత్తగా వస్తుంది. ఎక్కువ టైం మనకి ఇబ్బంది పెట్టదన్నమాట. సో కన్నగాడైతే అత్తను విసిగిస్తూ ఉన్నాడు పిండి రాసుకుంటూ పాపం. కానీ ఎంజాయ్ చేస్తుండు వాడైతే సమ్మర్ హాలిడేస్ ఇక్కడ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఇద్దరం. తర్వాత ఇంకా రుబ్బేసిందన్నమాట. సో ఆమె రుబ్బుతూ ఉండేలోపు అటు ఇంకా కావాల్సినవన్నీ అయితే దగ్గర పెట్టేసుకున్నాము. ఇంకా తాలింపుకు రెడీ చేసుకోవాలన్నమాట. దగ్గరికి అయింది చూడండి. వాటర్ అస్సలు ఉండొద్దు. వాటర్ పోయేంత అంటే బాగా అది ఇంకేంత వరకు వాటర్ ఇంకేంత వరకు కలుపుతూనే ఉండాలి. చాలా దగ్గరికి రావాలి. అది ఎంత దగ్గరికి గట్టిగా అవుతే అంత మంచిగా షేప్ వస్తుంది. వాటర్ ఉంటే ఏంటంటే తడి తడి అవుతూ ఉంటుంది. సో మనం చల్లార్ కొంచెం చల్లారాలి. చల్లారేంత వరకు ఏం చేయాలంటే ఇలాంటి వెడల్పైన ప్లేట్స్ని కానీ కడాయిలు అలాంటి తీసుకొని దానికి ఆయిల్ లేదా కొంతమంది నెయ్యి తినాలి అనుకునే వాళ్ళు నెయ్యిని అప్లై చేయాలి. లేదు మాకు ఆయిలే ఆయిల్తోనే ఓకే అంటే ఆయిల్ని అప్లై చేయాలి. అప్లై చేసి దీన్ని చల్లార్చాలన్నమాట. దాంట్లో ఉన్న ఆ శనగ పిండితో ప్రిపేర్ చేసిన దాన్ని కొంచెం కొంచెంగా తీసేసుకోవాలి. తీసుకుంటూ దాన్ని చల్లార్చాలి. మొత్తం దాన్ని ఆ ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసేయాలి. చూడండి, ప్లేట్ మొత్తం స్ప్రెడ్ ఆక్యుపై అయ్యేలాగా చేయాలి. ఎక్కువ క్వాంటిటీ తీసుకోవద్దు, తక్కువ తక్కువ తీసుకుంటూ ఉండాలి. తీసుకొని మనకు అది హీట్ ఉంటుంది కదా, కాబట్టి ఒక కవర్, ప్లాస్టిక్ కవర్ తీసుకొని కవర్కి ఆయిల్ అప్లై చేసుకుంటూ, వాటర్ అస్సలు యూస్ చేయొద్దు, ఓన్లీ ఆయిలే. నెయ్యి తినే వాళ్ళకు నెయ్యి, అరే రెండిట్లో ఏదైనా సరే దాన్ని అప్లై చేసుకుంటూ దాన్ని మొత్తం ఆక్యుపై చేస్తూ ఉండాలి, స్ప్రెడ్ చేస్తూ ఉండాలి. ప్లేట్ నిండుగా ఈక్వల్గా, ప్లేట్ నిండుగా ఈక్వల్గా స్ప్రెడ్ చేస్తూ ఉండాలి. ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉండడం వల్ల తొందరగా ఆరుతుంది. మళ్ళీ దాంతోపాటు ఎగ్జాక్ట్గా షేప్ అనేది వస్తుందండి. చూసారు కదండి, ప్లేట్ నిండుగా అయితే స్ప్రెడ్ చేసేసుకున్నాము. ఇంకా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇది చూడడానికి మనకి ఎలా అనిపిస్తుంది అంటే ఒక స్వీట్ టైప్లో అనిపి కలాకండ్ స్వీట్ ఎలా ఉంటుందో అలా అనిపిస్తుంది. కానీ అసలు కాదండి, ఎగ్జాక్ట్గా అలా అంటే మనకు నచ్చిన షేప్లో పెట్టుకోవచ్చు.
స్క్వేర్ షేప్లో కానీ ట్రయాంగిల్ షేప్లో కానీ అలా. సో మా అత్త అయితే ఆల్మోస్ట్ స్క్వేర్ షేప్లోనే చేసేసింది అన్నీ. ఇంకా అవి కొంచెం ఆరాలన్నమాట. మినిమం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్యాన్ కింద గాలికి పెట్టేసేయాలి. సో ఆలోపు తాలింపు పెట్టుకోవడానికి ఇంకొక బవల్ తీసుకొని దాంట్లో ఆయిల్, జీలకర్ర, వాటితో పాటు కొంచెం ఆనియన్స్, ఎండుమిర్చి వీటన్నిటిని అయితే వేసుకోవాలండి. ఈ తాలింపుకు ప్రిపరేషన్ అన్నమాట. కొంచెం ఆవాలు, ఇంకా కొంచెం కరివేపాకు, అలా కావాల్సినవి అన్నీ అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని అది కొంచెం ఎర్రబడేంత వరకు కలుపుతూ ఉండాలండి. సో ఇవన్నీ కట్టెల పొయ్యి మీద చేయడం వల్ల దాని టేస్ట్ అనేది మనకు టేస్ట్ ఎగ్జాక్ట్గా సరిపోతుంది. అదే గ్యాస్ పొయ్యి మీద చేస్తే నాకు తెలిసి ఆ టేస్ట్ అనేది రాదండి. ఎర్రబడ్డాక కొంచెం పసుపు, పసుపు కారం కొంచెం ఎక్కువ తీసుకుంటేనే బెటర్ అండి. ఇది స్పైసీగా ఉంటేనే బాగుంటుంది ఈ బచ్చల కర్రీ అనేది. ఇంకా తర్వాత తాలింపు పెట్టేసుకోవడమే. మనం రసానికి కూడా సపరేట్గా చింతపండును నానబెట్టేసి దాంట్లో కూడా కొంచెం చింతపండు రసంలోనే కొత్తిమీర వేసేసి ఆ రసాన్ని దీంట్లో కలిపేసుకోవడమే తాలింపులో, అంతే అండి. చూసారు కదా, బాగా మసలబెట్టాలన్నమాట. అది మసలే లోపు ఇక్కడ ఆల్రెడీ చా హీట్ కొంచెం ఇది గాలి కారింది కాబట్టి ఇప్పుడు ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది. సో షేప్ అనేది కట్ చేస్తుంది అన్నమాట. అన్నీ ఈక్వల్ షేప్లో వచ్చేలా చూస్తారు. సో అలా అంటూ ఉంటే ఈజీగా వచ్చేస్తూ ఉంటాయి. చూడండి, చూస్తుంటే నేను నోరూరుతుంది కదా. ఇంకా వాటన్నింటిని అయితే వేరొక బవల్లో తీసేసుకోవాలన్నమాట. సో మనకు ఎలా అంటే ఎగ్జాక్ట్గా మంచి షేప్గా ఉన్నాయి అన్నీ బవల్లో మనం తినడానికి, సైడ్కి రైస్కి కానీ చపాతీలకు కానీ అలా సైడ్కి పెట్టేసుకోవడానికి. ఇంకా కొంచెం కొంచెం అంటే అది మొత్తము బ్రేక్ డౌన్ లాగా అయిపోయి మొత్తం దగ్గరికి పిండి టైప్లో ఇలా అవుతూ ఉంటుంది కదా. మనము ఎంత ఎగ్జాక్ట్ షేప్ లాగా చేసినా కూడా ఎక్కడో చిన్న మిస్టేక్ వల్ల అలా అవుతూ ఉంటుంది. అలా అయినప్పుడు దాన్ని ఏం చేయాలని అంటే తీసేసుకొని మనం ఆల్రెడీ రసం మసులుతుంది కాబట్టి మసులుతున్న దాంట్లో ఈ మొత్తాన్ని ఇట్లా బ్రోకెన్ అయిన దాన్ని మొత్తం దాంట్లో యాడ్ చేసేసుకోవాలి. చేసేసుకొని బాగా మసలబెట్టాలి. ఒక టెన్ మినిట్స్ మసలబెడితే సరిపోతుందండి, రెడీ. ఇది అన్నంలో చాలా బాగా అంటే బాగా ఇష్టంగా తింటారు పిల్లలు. ఇలా పీసెస్ పీసెస్ని మనం కమ్మగా తింటూ ఎంజాయ్ చేయొచ్చు. మొత్తానికి ఇదే అండి వీడియో. నా వీడియోస్ మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఒక్కసారి మీరు కూడా ట్రై.